నిద్ర లేకుండా కలవరపడుతూ నువ్వు భయపడుతూ ఉన్నావు. దేన్ని బట్టి నీకు అనుక్షణం భయం అనేది నీ జీవితంలో నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. ఈరోజు ఒక్కసారి దేవుని వాక్యాన్ని వింటావా? దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడతావా? దేవుడు ఈరోజు నీతోటే వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటే కలవరపడద్దు అంటున్నాడు దేవుడు. కలవరపడద్దు, నా మీద విశ్వాసం ఉంచమంటున్నాడు. మరి యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో కూడా మనం చూస్తామండి, ఆయన పునాది రాయిగా వేయబడి కలవర విశ్వసించువాడు కలవర పడడు అని అక్కడ వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఈ దినం దేవుని మీద విశ్వాసం ఉంచిన నీకు ఎటువంటి కలవరం అవసరం లేదు. ఎందుకంటే నిన్ను ఏ పరిస్థితులు అయితే నిన్ను కలవర పెడుతున్నాయో, ఏ శత్రువు అయితే నిన్ను కలవర పెడుతున్నాడో, ఏ సాతానైతే నిన్ను కలవర పెడుతుందో, ఏ ఆర్థిక ఇబ్బందులు నిన్ను కలవర పెడుతున్నాయో, ఏ రోగం నిన్ను ఈ దినం కలవర పెడుతుందో, ఆ కలవర పడే పట్టే పరిస్థితుల్లోనే దేవుడు ఆ శత్రువుకే కలవరం కలిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.